అయిన డేట్స్ ఉంటాయో, అలానే ఇంపార్టెంట్ అయిన దినోత్సవాలు ఉంటాయో, అలానే మనము ఎవరైతే మనం గొప్ప వ్యక్తులు ఉంటారో వాళ్ళందరి గురించి కూడా మనము ఆ యొక్క రోజు సందర్భంగా చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. మరీ ముఖ్యంగా మనము ఆ రోజు యొక్క ప్రాముఖ్యత గురించి మనము ప్రతిరోజు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ మనము October 17 గురించి ఇవాళ తెలుసుకోబోతున్నామండి. మీ అందరికీ తెలుసు, మనము ఆల్రెడీ October 16 దాకా మన వీడియోస్ అనేది చేయడం అనేది జరిగింది. మీరు మన వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మనము ఈరోజు అక్టోబర్ 17వ తారీఖు మనకి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఒక దినోత్సవము International Day for the Eradication of Poverty అండి. అంటే పేదరిక నిర్మూలనకి సంబంధించి ఏదైతే పేదరిక నిర్మూలన ఉంటుందో ఆ పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం అనేది మనము ప్రతి సంవత్సరము ఈ యొక్క October 17 జరుపుకోవడం అనేది మనకి జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఇంటర్నేషనల్ వేడుగా International Day for the Eradication of Poverty అనేది మనము ప్రతి సంవత్సరము కూడా October 17న ఈ దినోత్సవాన్ని అనేది జరుపుకుంటారు. దీని ముఖ్య ఉద్దేశము మీకు అర్థమై ఉంటుందండి. అంటే మనకి పేదరిక నిర్మూలన లేని అంతర్జాతీయ సమాజాన్ని సృష్టించాలనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము. అలానే ప్రపంచంలోనే పేదరికాన్ని తగ్గించడము, అలానే పేదల హక్కులను కాపాడడము, వారికి అవకాశాలు కల్పించడం అనేది ఈ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశము. మనకి దీనికి సంబంధించి ఎందుకు ఈరోజు అనేది International Day for the Eradication of Poverty అనేది మనం పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం అనేది జరుపుకోవడానికి ప్రధానమైన కారణం ఏమనేది కూడా మనము ఈ యొక్క చరిత్రలో భాగంగా అంశాలను గమనిస్తూ మనం చెప్పుకోవటం అనేది జరుగుతుందండి. 1987లో మనకి ఫ్రాన్సులో ప్యారిస్ నగరంలో ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యాలయం ముందు మనకి వేలాది మంది పేదరిక నిర్మూలన కోసము అనేక కార్యక్రమాలు చేస్తూ నినదించారండి. దీనిలో భాగంగా ఈ యొక్క సంఘటన అనేది గుర్తుగా మనకి ఐక్యరాజ్య సమితి ఏదైతే మనకి ఐక్యరాజ్య సమితి యుఎన్ ఉంటుందో, యుఎన్ అనేది 1992లో మనకి ఈ యొక్క October 17ని మనకి పేదరిక నిర్మూలన దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగిందండి. అలానే మనకి ఈ యొక్క పేదరిక నిర్మూలన దినోత్సవానికి కొన్ని ప్రధాన లక్ష్యాలు కూడా మనకు ఉన్నాయి. దీనిలో భాగంగా పేదరికాన్ని తగ్గించే ఏవైతే విధానాలు ఉంటాయో ఆ విధానాలను ప్రోత్సహించడము, అలానే ఆర్థిక సామాజిక సమానత్వాన్ని మనకి పెంపొందించడము కూడా మనకి ఈ యొక్క October 17 సందర్భంగా మనకి ప్రపంచవ్యాప్తంగా పేదరిక నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఈ యొక్క లక్ష్యాలనేది మనకి ఇస్తూ ఉంటారండి. పేదరికాన్ని తగ్గించే విధానాలను ప్రోత్సహించడము, అలానే ఆర్థిక సామాజిక సమానత్వాన్ని పెంపొందించడము, విద్య, ఆరోగ్యము, ఉపాధి వంటి హక్కులు అందరికీ చేరేలా చూడటము, అలానే పేదల గళము ప్రపంచానికి వినిపించేలా మనకి అవగాహన అనేది కల్పించడం అనేది మనకి ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశం అండి. దీనిలో భాగంగానే మనము ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క అక్టోబర్ 17ని ప్రపంచ అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది మనము ప్రతి సంవత్సరము కూడా October 17 అనేది మనము జరుపుకుంటామండి. దీనిలో భాగంగా ప్రపంచంలోనే పేదరికాన్ని తగ్గించడము, అలానే పేదల హక్కులను కాపాడటము, వారికి అవకాశాలు కల్పించడం అనేది ఈ దినోత్సవం యొక్క మనకి ప్రధానమైన ఉద్దేశం అండి. ఈ విధంగా మనకి October 17ని ప్రతి సంవత్సరము కూడా పేదరిక నిర్మూలన దినోత్సవంగా మనం జరుపుకోవటం అనేది జరుగుతుంది. అలానే మనకి ఈ యొక్క దినోత్సవంలో భాగంగా మనకి 1987లో ఫ్రాన్స్లోని ప్యారిస్ నగరంలో మనకి ఏదైతే ఐక్యరాజ్య సమితి సంబంధించి కార్యాలయం ఉంటుందో దాని ముందు అనేక మంది పేదరిక నిర్మూలన కోసము గుమిగూడి ధర్నా అనేది చేశారండి. ఇది గుర్తుపెట్టుకున్న ఐక్యరాజ్య సమితి ఆ సంఘటనని 1987లో జరిగితే 1992లో October 17న పేదరిక నిర్మూలన దినోత్సవంగా మనకి ప్రకటించడం అనేది జరిగింది. ఈ యొక్క పేదరిక నిర్మూలన లక్ష్యాలు మనం చూడాలండి. ఎందుకంటే పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది మనకి పేదరికాన్ని తగ్గించే విధానాన్ని అనేది ప్రోత్సహించడము, అలానే ఆర్థిక సామాజిక సమానత్వాన్ని కూడా మనం పెంపొందించడము, అలానే విద్య, ఆరోగ్యము, ఉపాధి వంటి హక్కులు ఏవైతే ఉంటాయో అందరికీ చేరేలా చూడటం కూడా ఈ యొక్క పేదరిక దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశము. అలానే పేదల గళము ప్రపంచానికి వినిపించేలా మనకి అవగాహన అనేది కల్పించడము కూడా మనకి పేదరిక దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశాలండి. మనకి ఇప్పటికే చూస్తే కనుక మన భారతదేశము అలానే మనకి వరల్డ్లో కూడా ఈ యొక్క పేదలు పేదల్లాగానే ఉండిపోతున్నారు. అలానే మనకి ధనవంతులు ధనవంతుల్లాగానే ఇప్పటికి కూడా ఉండిపోవటం అనేది జరుగుతుందండి. మనకి కొన్ని ప్రాంతాల్లో కూడా అలానే ఈ కొన్ని దేశాల్లో కూడా అలానే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఒక ఉదాహరణకి తీసుకుంటే డబ్బున్న ముఖేష్ అంబానీ ఇప్పటికీ డబ్బు పెరిగిపోతూనే ఉంది. అలానే పేదలకు సంబంధించి పేదలు ఇంకా అంత కష్టపడినా పేదల్లాగానే మిగిలిపోతూనే ఉన్నారండి. అలానే మనకి ఇదే పరిస్థితి మనకి యుఎస్ఏలో కూడా మనకి చోటు చేసుకుంటుంది. ప్రధానంగా మనకి అమెరికాలో కూడా ఇదే పరిస్థితి అనేది ఉందండి. పేదలు అనే వాళ్ళు ప్రధానంగా వాళ్ళు కొన్ని కొన్ని మంచి పనులు కొన్ని వాటికే మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. ముఖ్యంగా మనకి విద్యకు సంబంధించి, అలానే మరొకటి ఆరోగ్యానికి సంబంధించి కనీస అవసరాలు అనేది మాత్రమే మనకి కానీ పేదల తీర్చమని అడుగుతున్నారు. కానీ సంపాదించిన వాళ్ళ ఆస్తులు మాత్రము ఒక్కసారి బిలియన్ నుంచి ట్రిలియన్ లాగా ఒకసారిగా వెళ్ళిపోతున్నాయండి. ఇప్పటికే చూసుకుంటే మనకి ఎలన్ మస్క్ కూడా మనకి ఫస్ట్ ట్రిలియనర్ అవుతారు త్వరలో. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా మనకి ధనవంతులు కూడా మనకి ఎలన్ మస్క్ బిలియనీర్ నుంచి మనకి ఫస్ట్ ట్రిలియనీర్ కాబోతున్నాడు. అలానే మనకి ఈ యొక్క సంపద అనేది విపరీతంగా ఉండేవాళ్ళ దగ్గర ఉండిపోయిందండి. ఉదాహరణకి మనకి ఈ మిగతా వాళ్ళని చూసుకుంటే లారీ పేజ్ కానీ, అలానే మనకి మార్క్ జోహర్స్బర్గ్ కానీ, అలానే ఇండియాకి తీసుకుంటే ముఖేష్ అంబానీ కానీ, అలానే సింఘ్వీలు కానీ, అలానే మనకి ఇతరుల కుటుంబాలన్నీ కూడా మనకి ధనవంతుల కుటుంబాలన్నీ ధనవంతులు ఇంకా ధనవంతులుగా అయిపోతున్నారు. పేదలు అనేవాళ్ళు పేదలుగా మనకి మిగిలిపోతున్నారండి. అయితే మనకి అది వేరే అంశమైన ఏదో చెప్పాలనిపించి చెప్పాను. అయితే మనకి ఈరోజు ముఖ్యమైన అంశమైన పేదరిక నిర్మూలన దినోత్సవం, అంతర్జాతీయ దినోత్సవం అండి. ప్రతి సంవత్సరము కూడా మనము ఈ యొక్క October 17 అనేది మనము ఈ యొక్క అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది జరుపుకుంటాము. దీని ప్రధాన లక్ష్యాలు కనుక చూస్తే పేదరికాన్ని తగ్గించే విధానాలు అనేది ప్రోత్సహించడము, ఆర్థిక సామాజిక సమానత్వాన్ని ఈ యొక్క రోజులో భాగంగా మనకి పెంపొందించడం, అలానే విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి హక్కులు అందరికీ చేరేలా చూడటం అండి. మనకి ప్రధానంగా పేదలు కోరుకునేది ఈ మూడింటి మీదే ఎక్కువగా కోరుకుంటున్నారండి. అంటే విద్య అనేది వాళ్ళ కుటుంబంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ విద్య లభించేటట్టు, అలానే ఆరోగ్యము, మెడికల్ ఏదైతే మనకి మెడికల్ ఉంటుందో మెడికల్ కూడా వాళ్ళందరికీ లభించేటట్టు కుటుంబంలో ఉండే వాళ్ళకి. అలానే మనకి చూస్తే కనుక చివరిగా ఎంప్లాయ్మెంట్ అండి. వాళ్ళ పిల్లలకు కానీ అలానే అందరికీ ఎంతో కొంత ఉపాధి అనేది దొరికేటట్లు ఈ మూడింటి మీదే ప్రధానంగా పేదలు అనేవారు ఆశలు అనేది పెట్టుకోవటం అనేది జరుగుతుందండి. వాళ్ళు మిగతా అన్నిటి మీద కూడా వాళ్ళు పెద్దగా ఏ వ్యామోహం అనేది లేదు. ఈ మూడింటి మీదే వాళ్ళు ప్రధానంగా విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి హక్కులు మనకి అందరికీ చేరేలా చూడటం అనేది ఈరోజు యొక్క పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం యొక్క ముఖ్య లక్ష్యాలండి. కాకపోతే ఈరోజు మనకి విద్య అనేది అందరికీ లభిస్తుందనేది మీకు తెలుసు. అలానే ఆరోగ్యం కూడా అంతేనండి. ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా వస్తే కనుక మనం హాస్పిటల్కి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో అది బరాయించే వాళ్ళకే తెలుస్తుంది. అలానే మనకిచ్చే వైద్యము ఎంత బాగుంటుందో కూడా మనందరికీ తెలుసండి. అలానే ఉపాధి అనేది ఏ నెలకు ఆ నెల మనకి ఎంప్లాయ్మెంట్ రేట్ అనేది తగ్గిపోతూనే ఉంది. ఈ మూడింటి మీద ఇప్పటికీ కూడా మనకి పేదలకి సరైన దరిచేపులో ఏదైతే పేదలకి చేరాల్సిన దాన్ని చేరనీయకుండా జరుగుతుందండి. దీనిలో భాగంగా మనకి పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా అయినా కానీ కొన్ని కార్యక్రమాలు అనేది నిర్వహించి ఇవన్నిటిని కూడా ఆమోదిస్తే మనకి కొంతలో కొంత కొంతమందికి ఉపయోగపడుతుంది. అలానే మనకి పేదల గళం ప్రపంచానికి ఏదైతే పేదల గళము ప్రపంచానికి వినిపించేలా మనకి అవగాహన అనేది కల్పించడము కూడా మనకి ఈ యొక్క ఏదైతే మనకి పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యాలండి. అలానే ఈ సంవత్సరం యొక్క థీమ్ కనుక చూస్తే మనకి ఈ యొక్క పేదరిక అంతర్జాతీయ నిర్మూలన సంబంధించి థీమ్ కనుక చూస్తే decent work and social protection for all ending poverty together అనేది మనకి ఈ సంవత్సరం యొక్క థీమ్ అండి. దీని యొక్క థీము అంటే decent work and social protection for all ending poverty together అనేది ఈ యొక్క 2025కి సంబంధించి ఏదైతే మనకి eradication of international of the poverty అనేది మనకి ప్రధానంగా యొక్క థీమ్ అండి. అందరికీ గౌరవప్రదమైన పని, అలానే సామాజిక రక్షణ, కలిసి పేదరికం అనేది నిర్మూలిద్దాం అనేది మనకి ప్రధానమైన థీముతో ఈ సంవత్సరం అనేది మనం international day for the eradication of the poverty అనేది మనం జరుపుకోవటం అనేది జరుగుతుందండి. అలానే మనము ఈ రోజు గురించి గుర్తుంచుకోవాల్సిన కొన్ని అంశాలు కూడా మనకి ప్రధానంగా ఉన్నాయి. పేదరికం కేవలం డబ్బులేమి మాత్రమే కాదండి, ఏదైతే మనకి అది విద్య, ఆరోగ్యము, అలానే అవకాశాల లోటు కూడా మనము ఈ యొక్క పేదరికంగా మనం భావించాలి. అందుకే ప్రతి మనిషికి గౌరవప్రదమైన ఏదైతే జీవితం ఉండేలా మనందరం కూడా కలిసి కృషి చేయాలండి. అలానే మన భారతదేశంలో కూడా ఈ యొక్క పేదరిక నిర్మూలన దినోత్సవం సందర్భంగా అనేక కార్యక్రమాలు అనేది మన భారతదేశంలో కూడా జరుగుతూ ఉంటాయండి. ఈరోజు మనకి ప్రపంచవ్యాప్తంగాతో పాటు భారతదేశంలో కూడా పేదరిక నిర్మూలనకు కొన్ని కార్యక్రమాలు అనేది ప్రధానంగా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఎన్జిఓలు, అలానే ప్రభుత్వము, ఎన్జిఓలు, సామాజిక సంస్థలు అనేది మనకి పేదరికం కోసము ముఖ్యంగా అనేక కార్యక్రమాలు అనేది నిర్వహిస్తాయండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే మనకి ఆర్బీఐ అనేది ఉంటుందో, ఆర్బీఐ మరియు వివిధ ప్రభుత్వ ఆర్థిక సంస్థలు కలిసి మనకి పేదల ఆర్థిక సాధికారతపై మనకి అవగాహన కార్యక్రమాలు అనేది చేస్తాయండి ఇదే రోజు. అలానే ఫైనాన్షియల్ ఇంక్లూజను అంటే ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సంబంధించి సేవలు అందించడం అనే అంశంపై కూడా ఈ యొక్క international day for the eradication of the poverty ఈ యొక్క దినోత్సవం సందర్భంగా భారతదేశంలో కూడా ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అనే దాన్ని అందరికీ అందించాలన్న లక్ష్యంలో మనకి ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఈ రోజు అనేది నిర్వహిస్తూ ఉంటారండి. అలానే పేదరిక నిర్మూలన పథకాలు కూడా మన భారతదేశంలో చాలా ఉన్నాయి. అవన్నీ మీకు తెలుసు, రోజు చూస్తూనే ఉంటారు. ఇవన్నీ కూడా మనకి పేదరిక నిర్మూలనకి సంబంధించిన పథకాలేనండి. వాటిలో మనకి అత్యంత ముఖ్యమైన పథకాలు కనుక చూస్తే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అండి. దీన్నే మనము MGNREG అంటాము. ఇది కూడా మనకి పేదరిక నిర్మూలన పథకం కిందకే వస్తుంది. అలానే మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఏదైతే మనకి ప్రధానమంత్రి ఆవాస్ గ్రామీణ అలానే మనకి పట్టణం ఉంటుందో అవి కూడా మనకి పేదరిక నిర్మూలనలో భాగంగానే మనకి ఈ యొక్క పథకం అనేది రావటం అనేది జరుగుతుందండి. అలానే ఆయుష్మాన్ భారత ఆరోగ్య పథకం కూడా మనకి పేదరిక నిర్మూలనలోనే ప్రధానమైన పథకం అండి. అలానే ఉజ్వల యోజన, అలానే జనధన్ యోజన, మీ అందరికీ తెలుసు జనధన్ యోజన ఎంత శక్తివంతమైన పథకమో. అంతకుముందు ఎవరు కూడా మనకి బ్యాంకులకి వెళ్ళటానికి భయపడే వాళ్ళండి, చదువు లేని వాళ్ళు. కానీ మనకి ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో భాగంగా ఈ యొక్క ఖాతాలు అనేది తెరిచిన తర్వాత చాలామంది బ్యాంకులకు అనేది వెళ్ళటం అనేది జరిగిందండి. దీనిలో భాగంగానే ఈ యొక్క జనధన్ యోజన అనేది మనకి ఎంతోగానో అందరికీ ఉపయోగపడటం అనేది జరిగింది. ఇది పేదరిక నిర్మూలనలో మనకి కీలక పాత్ర అనేది పోషిస్తున్న ముఖ్యమైన పథకాలు ఇవి, గుర్తుపెట్టుకోండి. అలానే మనకి ఏదైతే ఈరోజు దినోత్సవం ఉందో International Day for the Eradication of the Poverty అనేది మనం ఎందుకు జరుపుకుంటాం అనేది పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం అనేది మనం చెప్పుకోవటం అనేది జరిగిందండి. అక్టోబర్ 17న ఈ దినోత్సవాన్ని అనేది మనము ప్రతి సంవత్సరము కూడా జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు మనము ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలోనే పేదరికాన్ని అనేది తగ్గించడము, అలానే పేదల హక్కులను కాపాడటము, వారికి సమాన అవకాశాలు కల్పించడం అనేది ఈ యొక్క దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం అండి. దీనిలో భాగంగానే మనము ప్రతి సంవత్సరము అక్టోబర్ 17ని మనము పేదరిక నిర్మూలన అంతర్జాతీయ దినోత్సవం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుంది. ఇది ఎందుకు జరుపుకుంటామంటే 1987లో మనకి ఫ్రాన్స్లోనే ప్యారిస్ నగరంలో మనకి ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఏదైతే కార్యాలయం ఉంటుందో దాని ఎదురు చాలామంది పేదరిక నిర్మూలన కోసము వాళ్ళు గుమ్మిగూడి అనేక స్లోగన్స్ ఇస్తూ మనకి వాళ్ళకి హెచ్చరికలు అనేది ఇచ్చారండి. దీనిలో భాగంగా ఆ సంఘటన గుర్తుగా ఐక్యరాజ్య సమితి అనేది 1992లో, మీరు గుర్తుపెట్టుకోండి, 1992 నుంచి మనకి అక్టోబర్ 17ని అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవంగా జరపడం అనేది మనకి ప్రధానంగా జరుగుతుంది. ఇది దీని యొక్క ప్రధానమైన లక్ష్యాలు పేదరికాన్ని తగ్గించే విధానాలు అనేది ప్రోత్సహించడము, అలానే ఆర్థిక సామాజిక సమానత్వాన్ని పెంపొందించడము, విద్య, ఆరోగ్యము, ఉపాధి వంటి హక్కులు అందరికీ చేరేలా చూడడము, పేదల గళము ప్రపంచానికి వినిపించేలా అవగాహన అనేది కల్పించడం అనేది ప్రధానమైన లక్ష్యాలండి ఈ యొక్క International Day for the Eradication of the పావర్టీది. అలానే మనకి ఈ యొక్క 2025 థీమ్ కనుక చూస్తే Decent work and social protection for all, ending poverty together. అంటే మనకి అందరికీ గౌరవప్రదమైన పని, సామాజిక రక్షణ కలిసి పేదరిక నిర్మూలిద్దాం అనేది ఈ యొక్క సంవత్సరం యొక్క ప్రధానమైన థీమ్ అండి. అలానే మనకి ఈరోజు ఒక గొప్ప వ్యక్తి మనకి Sir Syed Ahmad Khan యొక్క జన్మదినోత్సవం అండి. ఆయన సందర్భంగా ఆయన గురించి మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. భారతదేశానికి చెందిన ప్రముఖ సామాజిక సంస్కర్త, అలానే విద్యావేత్త మరియు రచయిత అండి. ఈయన భారతీయ ముస్లింలో విద్య అలానే సామాజిక చైతన్యం పెంపొందించేందుకు Sir Syed Ahmad Khan మన ఇండియన్ హిస్టరీలో ఎంతోగానో కృషి చేశారండి. ఆయన October 17 మనకి ఇదే రోజు October 17 ఆయన 1817 ఢిల్లీలో జన్మించారు. ఢిల్లీలో ఆయన జన్మించడం అనేది జరిగిందండి. ఈయన ముఖ్యమైన స్థాపన అంశాలు కనుక చూస్తే Sir Syed Ahmad Khan Aligarh Muslim విశ్వవిద్యాలయం అనేది స్థాపన అనేది చేయడం జరిగింది. 1875లో మొహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజీ అనే దాన్ని ఆయన ప్రారంభించారండి. 1875లో మొహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అనే దాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత అదే Aligarh Muslim University, ఇప్పుడు దీన్ని మనము AMU అని పిలుస్తున్నాము, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా మారింది. ఆ తర్వాత మనకి ఆయన విద్యకు సంబంధించి అనేక అంశాలు, దాని ప్రాముఖ్యత అనేది ఆయన ముందుగానే చెప్పారండి. విద్య లేకుండా ముస్లింలు అభివృద్ధి చెందలేరు. అలానే మనకి ఇస్లాంకు సంబంధించి ఆధునిక శాస్త్రీయ విద్య కలిసి నేర్చుకోవాలని ఆయన ప్రధానంగా అప్పుల్లోనే సూచించడం అనేది జరిగిందండి. ఆయన రచనలు కనుక చూస్తే ఆషబబ్ ఈ భగవత్ హి హింద్ అంటే భారత తిరుగుబాటు కారణాలు అనే పుస్తకాన్ని ఆయన రాశారు. అలానే అనేక వ్యాసాలు, పత్రికలు కూడా Sir Syed Ahmad Khan ప్రచురించడం అనేది జరిగిందండి. బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు సేవలను గుర్తించి సర్ అనే బిరుదును అనేది బ్రిటిష్ ప్రభుత్వం అనేది ఆయనకు ఇవ్వటం అనేది జరిగింది. అందుకే ఆయన్ని Sir Syed Ahmad Khan అని పిలుస్తారు. ఆయనను ముస్లింల పునర్జీవన తండ్రి అంటారు. అంటే father of Muslim renunciation in India అని కూడా ఆయన్ని పిలుస్తారండి. ఈయన మార్చి 27, 1898న ఆయన మరణించడం అనేది జరిగింది. ఇది ఈరోజు మనము ఏదైతే October 17 గురించి ముఖ్యమైన విషయాలండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను మీకు క్లారిఫై చేయడానికి మీకు సిద్ధంగా ఉన్నాను. ఈ రోజుకి సంబంధించి ఏవైతే మనకి October 17కి సంబంధించి మనకి ఏవైతే ముఖ్యమైన అంశాలు ఉన్నాయో వాటి గురించి మనము చెప్పుకోవటం అనేది జరిగిందండి. మనము మరీ ముఖ్యంగా ఈరోజు పేదరిక నిర్మూలన దినోత్సవం అండి. అది దీన్నే మనం ఇంటర్నేషనల్ Day for the Eradication of Poverty అని పిలుస్తాము. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని తగ్గించడము, అలానే పేదల హక్కులు కాపాడటము, వారికి సమాన అవకాశాలు కల్పించడం అనేది ఈ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం అండి. అలానే పేదరిక విధానాలను తగ్గించే విధానాలను ప్రోత్సహించడము, ఆర్థిక సామాజిక సమానత్వాన్ని పెంపొందించడము, అలానే విద్య, ఆరోగ్యము, ఉపాధి వంటి హక్కులను అందరికీ అందేలా చూడటము, అలానే పేదల గళము ప్రపంచానికి వినిపించేలా అవగాహన అనేది కల్పించడం అనేది మనకి ముఖ్యంగా ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశాలండి. ఈ సంవత్సరం యొక్క థీమ్ కనుక చూస్తే decent work and social protection for all, ending poverty together అనే ఇతివృత్తంతో మనకి అందరికీ గౌరవప్రదమైన పని, సామాజిక రక్షణ, కలిసి పేదరికం నిర్మూలిద్దామని ఇతివృత్తంతో ఈ యొక్క సంవత్సరం అనేది మనం International Day for the Eradication of Poverty అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. ఈరోజు మనకి భారతదేశంలో కూడా ఈ యొక్క పేదరిక నిర్మూలన కార్యక్రమాలకు సంబంధించి అనేక కార్యక్రమాలు అనేది మన భారత ప్రభుత్వము, అలానే వివిధ ఎన్జిఓలు, అలానే సామాజిక సంస్థలు కూడా మనకి అవగాహన కార్యక్రమాలు అనేది నిర్వహిస్తాయండి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా మరియు ప్రభుత్వ ఆర్థిక సంస్థలు ఈ రోజును పేదల ఆర్థిక సాధికారతపై అవగాహన కార్యక్రమాలు అనేది చేస్తూ ఉంటాయి. అలానే ఫైనాన్షియల్ ఇంక్లూజన్ అంటే ప్రతి ఒక్కరికి బ్యాంకింగ్ సేవలు అందించడం అనే అంశంపై కూడా ఈరోజు కార్యక్రమాలు అనేది ప్రధానంగా ఉండటం అనేది జరుగుతుందండి. మన భారతదేశంలో కూడా పేదరిక నిర్మూలన కోసము అనేక పథకాలు అనేది ప్రవేశపెట్టడం అనేది జరిగింది. దానిలో మనకి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకము, అలానే ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలానే ఆయుష్మాన్ భారత పథకము, అలానే ఉజ్వల యోజన, అలానే జనధన్ యోజన వంటి పథకాలు మనకి పేదరిక నిర్మూలన కోసము ప్రవేశపెట్టిన పథకాలండి. అలానే మనము Sir Syed Ahmad Khan జన్మదినోత్సవం సందర్భంగా ఆయన గురించి కూడా ఈరోజు లైవ్లో అనేది మనం చెప్పుకోవడం అనేది జరిగింది. ఈయన భారతదేశానికి చెందిన ప్రముఖ సామాజిక సంస్కర్త అండి. అలానే Sir Syed Ahmad Khan మనకి విద్యావేత్త మరియు భారతీయ ముస్లింలో విద్య అలానే సామాజిక చైతన్యం పెంపొందించేందుకు ఆయన ఎంతోగానో కృషి చేయడం అనేది జరిగింది. ఆయన జన్మదినోత్సవం అనేది అక్టోబర్ 17న ప్రతి సంవత్సరము మనకి జరుపుకుంటాము. అలానే మనకి ఆయన ఢిల్లీలో అనేది జన్మించారండి. ఆయన అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయాన్ని అనే దాన్ని ఆయన స్థాపించడం అనేది జరిగింది. దీన్ని మొదట్లో మనకి మొహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని పిలవటం అనేది జరిగింది. దాన్ని ఆయన 1875లో ఆయన దాన్ని ప్రారంభించారు. తర్వాత దాన్ని అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా మళ్ళీ పేరు అనేది మార్చడం అనేది జరిగిందండి. ఆయన ఇప్పుడు కూడా విద్యకి అత్యంత ప్రాముఖ్యత అనేది ఇచ్చి ఆధునిక శాస్త్రీయ విద్య కలిపి మనం నేర్చుకోవాలని ఆయన వాళ్ళకి సంబంధించి ముస్లింలందరికీ చెప్పడం అనేది జరిగింది. ఆయన్ని అస్బాబ్ హే భగవత్ హే హింద్ అని ఆయన ఒక గ్రంథం అనేది రాయటం అనేది జరిగింది. ఆయన అనేక వ్యాసాలు, పత్రికలు కూడా మనకి Sir Syed Ahmad Khan రాయటం అనేది జరిగిందండి. బ్రిటిష్ ప్రభుత్వము ఆయన సేవలను గుర్తించి సర్ అనే బిరుదు అనేది ఆయనకి ఇవ్వటం అనేది జరిగింది. సర్ అనే బిరుదు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్కి అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. సర్ అనే బిరుదు ఇచ్చింది. ఆయన ముస్లిం పునర్జీవన ఏదైతే ముస్లింలకు సంబంధించి ఆయన ముస్లింల పునర్జీవన తండ్రి అని పిలుస్తారు. అంటే father of Muslim renunciation in India అని కూడా మన Sir Syed Ahmad Khan అనేది పిలుస్తారండి. ముస్లింల పునర్జీవన తండ్రి అని సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ని పిలవటం అనేది జరుగుతుంది. ఆయన Aligarh Muslim University అనే దాన్ని ఆయనేనండి ప్రారంభించింది. తర్వాత ఫస్ట్లో దాన్ని మహమ్మదియన్ ఆంగ్లో ఓరియంటల్ కాలేజ్ అని కూడా దాన్ని పిలిచేవారు. తర్వాత దాని పేరు అనేది మనకి ఏఎంయు Aligarh ముస్లిం యూనివర్సిటీగా మార్చడం అనేది జరిగింది. దాన్ని అస్బాబ్ హే భగవత్ హే హింద్ అని ఆయన భారత తిరుగుబాటుకు కారణాలనే ఒక పుస్తకాన్ని కూడా Sir Syed Ahmad Khan అనేది రాయటం అనేది జరిగింది. అంతేకాకుండా ఆయన అనేక గ్రంథాలు, వ్యాసాలు కూడా ఆ రోజుల్లో రాశారండి. అలానే ఈ యొక్క సమాజానికి సంబంధించి ఆధునిక ఏమైతే ఆధునిక అంశాలు ఉంటాయో అవన్నీ కూడా కలుపుకోవాలని ఆయన ముఖ్యంగా అప్పుల్లోనే చెప్పటం అనేది జరిగింది. అలానే మనము ఈరోజు ప్రపంచ పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది జరుపుకుంటామండి. మనము అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది కూడా మనం ప్రతి సంవత్సరము అక్టోబర్ 17న జరుపుకుంటాము. ఈరోజు మనము ప్రపంచంలోనే పేదరికాన్ని తగ్గించడము, అలానే పేదల హక్కులను కాపాడటము, వారికి సమాన అవకాశాలు కల్పించడం అనే ఈ దినోత్సవం యొక్క ప్రధాన ఉద్దేశం అండి. ఎందుకంటే మనకి ప్రపంచంలో పేదరికాన్ని అంతం చేయడం అనే ఉద్దేశంలో భాగంగానే మనము పేదల హక్కులను కాపాడడం కోసము ప్రతి సంవత్సరము కూడా అక్టోబరు 17న మనకి ప్రపంచ ఈ యొక్క పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. దీన్నే మనం International Day for the Eradication of Poverty అని మనము పిలుచుకోవటం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి 1992 నుంచి ఈ దినోత్సవం అనేది మనం ప్రతి ఏడు కూడా అక్టోబర్ 17న జరుపుకోవడం అనేది జరుగుతుందండి. దీని ప్రధాన లక్ష్యాలు పేదరికాన్ని తగ్గించే విధానాలను ప్రోత్సహించడము, అలానే ఆర్థిక సామాజిక సమానత్వాన్ని పెంపొందించడము, విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి హక్కులు అందరికీ చేరేలా చూడటము, పేదల గళము ప్రపంచానికి వినిపించేలా అవగాహన కల్పించడం అనే అనేక లక్ష్యాలతో మనకి ఈ యొక్క అంతర్జాతీయ పేదరిక నిర్మూలన దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. మీ అందరికీ ఇప్పుడు తెలిసిందే, మన భారతదేశంలో కూడా పేదరికం కోసము అనేక పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మనకి పేదలు అనేవారు ఇంకా ఉన్నారండి. ఇప్పటికీ కూడా మనకి బియ్యం అనేది ఇంకా ఇస్తానే ఉన్నారు.
ఇది మీరు ఆలోచించాల్సిన అంశం అండి. అలానే మనకి పేదరికం అనేది నిర్మూలన అవుతేనే దేశం అనేది అత్యధికంగా మనకి అభివృద్ధి చెందటానికి అవకాశం అనేది ఉంటుంది. అలానే మనకి పేదలను సరైన అవగాహన విధానంలో గుర్తించి వారికి కావాల్సిన ఏవైతే విద్య, అలానే ఆరోగ్యము, ఉపాధి అనేది కల్పించాలండి. అలానే మనకి ఈ యొక్క ధనవంతులు అత్యధికంగా సంపాదించే వాళ్ళు కూడా మనకి అత్యధికంగా కోత అనేది కొయ్యాలి. వాళ్ళ సంపాదన బిలియన్ నుంచి ట్రిలియన్లు అయిపోతుంది. పేదలు ఇంకా పేదలాగా మన భారతదేశంలోనూ అలానే ప్రపంచంలోనే మిగిలిపోతున్నారండి. కానీ పేదలు మూడే మూడు అంశాలు అనేది వాళ్ళు అడుగుతున్నారు. ఒకటి విద్య, మంచి విద్య కావాలని, అలానే ఆరోగ్యము, మంచి ఆరోగ్యము, కొంచెం అఫోర్డబుల్ ఆరోగ్యము, హెల్త్ కేర్ అనేది ఇవ్వండి అని అడుగుతున్నారు. అలానే ఉపాధి, ఎంప్లాయ్మెంటు, ఎంతో కొంత ఉపాధి పనులు డబ్బులు వచ్చాయి, ఎంప్లాయ్మెంట్ అనేది ఇవ్వండి అని ఈ మూడింటి మీద అడుగుతున్నారు. కానీ మనం ఇంకా పేదరికం అనేది ఈ ప్రపంచంలో మిగలటం అనేది చాలా దురదృష్టకరమైన అంశం అండి. పేదరికాన్ని ఎప్పుడు అంతం చేస్తామో అప్పుడే మనకి మన దేశం అభివృద్ధి అనేది చెందుతుంది. అలానే మన భారతదేశం కూడా అభివృద్ధి చెందటానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. అలానే మనకితో పాటు ఈ యొక్క ఏదైతే పథకాలు ఉన్నాయో MGNREG వంటి పథకాలు కూడా మనకి కనుమరుగయ్యే అవకాశం కూడా మనకి ఏర్పడుతుంది ఈ యొక్క పేదరికం అనేది నిర్మూలన జరిగినప్పుడే. అలాంటి పథకాలన్నీ కూడా మనకి పేదరిక నిర్మూలన కోసం ప్రవేశపెట్టినవి. ఒకటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అలానే MGNREG, అలానే ఆయుష్మాన్ భారత్ ఆరోగ్య పథకము, ఉజ్వల యోజన, జనధన్ యోజన వంటి పథకాలన్నీ కూడా మనకి పేదరిక నిర్మూలన కోసము ప్రవేశపెట్టిన పథకాలేనండి. ఇది ఇవాళ ప్రధానమైన అంశాలు October 17కి సంబంధించి. ఈ మీకు కనుక నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.